అందరికీ నమస్కారం అమ్మ. పోషన్ ట్రాకర్ యాప్లో సిటిజన్ లాగిన్లో బాలింత ఈకేవైసీ, అదేవిధంగా ఫోటో క్యాప్చర్ ఏ విధంగా చేయొచ్చని చూద్దాం. మొదటగా బెనిఫిషియల్ లాగిన్లో ఏదైతే అంగన్వాడీ సెంటర్లో రిజిస్ట్రేషన్ అయిన మొబైల్ నెంబర్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలమ్మా. అందరు గుర్తుంచుకోండి, అంగన్వాడీ సెంటర్లో రిజిస్ట్రేషన్ అయిన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద గెట్ ఓటీపీ అని వస్తుంది. రిక్వెస్ట్ ఓటీపీని క్లిక్ చేయాలమ్మా. అవి క్లిక్ చేసినట్టయితే మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఎంటర్ చేసామో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. మనం సిటిజన్ లాగిన్ కావడానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందమ్మా. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసుకొని వెరిఫై ఓటీపీ క్లిక్ చేయాలి. సో ఇప్పుడు మనకు సిటిజన్ లాగిన్ అవుతుంది. ఈ సిటిజన్ లాగిన్లో మన నెంబర్పై ఎన్ని రిజిస్ట్రేషన్స్ ఉంటే అన్ని రిజిస్ట్రేషన్ బెనిఫిషరీస్ డీటెయిల్స్ అన్నీ ఈ డాష్బోర్డ్లో మనకి కనిపిస్తాయి. ఈ సిటిజన్ లాగిన్లో మనము బాలింత మహిళ బాలింత మహిళకి ఈ కేవైసీ మరియు ఫోటో క్యాప్చర్ అంటే వారు సెల్ఫ్గా చేసుకోవడానికి ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూద్దాం. ఇలా డెలివరీ అయిన మహిళ తొందరగా అంగన్వాడీ సెంటర్ రాదు కాబట్టి సెల్ఫ్గా ఈ కేవైసీ ఫోటో క్యాప్చర్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ చూస్తే కంప్లీట్ ఈ కేవైసీ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈకేవైసీ ప్రొసీడ్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ బెనిఫిషియరీ ఆధార్ నెంబర్ ఇక్కడ కరెక్ట్గా ఎంటర్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే ఈకేవైసీ చేస్తున్నామో ఆ బాలింత ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ ఎంటర్ చేసుకున్న తర్వాత ఆ బాక్స్లో కనిపిస్తున్న క్యాప్చర్ కోడ్ ఈ ఎంటీ బాక్స్లో ఎంటర్ చేయాలి. ఆ క్యాప్చర్ కోడ్ కరెక్ట్ ఎంటర్ చేస్తున్నామా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవాలమ్మా. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఏదైతే ఆధార్ నెంబర్కు లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉంటుందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆరు అంకెల మొబైల్ ఆరు అంకెల ఓటీపీ కంటిన్యూ కంటిన్యూ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ కేవైసీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. Proceed to face capture select చేసుకోవాలి. మన ఛానల్లో వచ్చే అన్ని వీడియోస్ ఇన్ఫర్మేటివ్గా ఉపయోగకరంగా ఉంటే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయగలరు. Face face capture beneficiary proceed.
Accept and continue. ఇప్పుడు మనం ప్రొసీడ్. ఇప్పుడు సెల్ఫీ కెమెరా ఓపెన్ అవుతుంది. సో ఎవరిదైతే ఈ కేవైసీ కంప్లీట్ అయిందో వాళ్ళది ఫోటో తీయాలి. తీసిన ఫోటో ఫోటో కరెక్ట్ రాలేదు కాబట్టి రీటేక్ అడుగుతుంది. మళ్ళీ సెల్ఫీ కెమెరాతోని ఫోటో క్యాప్చర్ చేయాలి. Pin please wait processing request. So ఒక ఫైవ్ సెకండ్స్ టైం తీసుకుంటుందమ్మా వెరిఫికేషన్ చేయడానికి. వెరిఫై ఫోటో సెలెక్ట్ చేసుకోవాలి. ఒక five to fifteen seconds time అడుగుతుంది ఫోటో ఈకేవైసీ చేసిన ఫోటో వెరిఫికేషన్ చేయడానికి, ఎందుకంటే డేటాబేస్ నుంచి వెరిఫికేషన్ చేసుకోవాలి. Verification successful. So మనం ఇప్పుడు ఎవరిదైతే బాలింత ఈకేవైసీ ఫేస్ వెరిఫికేషన్ చేశామో సక్సెస్ఫుల్గా అయ్యింది. సో ఇదే విధంగా మన అంగన్వాడీ సెంటర్ పరిధిలో ఉన్న లబ్ధిదారులు ఈ విధంగా సిటిజన్ లాగిన్ చేసుకొని వారి యొక్క ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్ కంప్లీట్ చేసుకోగలరు.